ఏంటది ఏంటి అలా గాడిదలా వంట పెడుతున్నావు నల్లక్ష్మి చూడు ఎలా భయపడింది ఇంకొకసారి ఎప్పుడైనా నోరు తెరిచి అలా అరిచామంటే నాలుక అర్థమైందా నేను రిజిస్టర్ ఆఫీస్ కానీ పెళ్లి చేసుకోబోతున్నావు ఈ పోల్ దండలు తీసుకెళ్ళి కార్లో పెట్టు అలాగా చాలా సంతోషం నేను కూడా వస్తా నువ్వు కూడా వస్తావా పెళ్లికి పోతూ పిల్లిని చక్కన పెట్టుకున్నట్టు నువ్వెందుకు తెరుతావు ఉండండి పాపం రావాలని ముచ్చట పడుతున్నారు సర్లే సాక్షి సంతకారు గారి పనికి వస్తావు అదా పూర్తాను ఇంకా టైం ఉందా గారు ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం నాకంటే అన్నగాడు దొరికాడా ఈ గులాబీ భానునివ్వనండి బాగుండు ఎందుకని ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి అదే భాను ఇచ్చింది అనుకోండి దాని మొహం ఆల్రెడీ ఏడ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు మీరు మాట్లాడటమే కాదు మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తాను మీ పేరు సీత సీత నా పేరు బోసు సీత బోసు అసలు ఈ డౌరీస్ గురించి జపానికి మన్మథ రేఖ నా చేతిలో కూడా అప్సు ఇదే రేకుంది రేకుంటే ఏమవుతుంది తెలీదా అదే ఉన్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం ఒకటే సుఖం ఒకటే పిల్లలు ఐ మీన్ మగ పిల్లలు మీరు ఇలా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా చెప్పండి ఆహా నువ్వు సీతవి నేను రాముడి వెళ్ళు విరగవలసిందే ఈ పెళ్లి జరగవలసిందే ఏమిటి సీత నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆటలు పట్టిస్తున్నాడా నాతో పెళ్లి సెట్లయ్యాక ఇలా ఆడపిల్లలు ఆట పట్టించడం తప్పు బావా అని ఎన్నిసార్లు చెప్పాను పదా ఏంటి నీతో పెళ్లి సెటిల్ అవును

మరే లేదు అప్పుడప్పుడు ఫిట్స్ లో వస్తుంటుంది చిన్నప్పటి నుంచి అంతే కాసేపట్లా సరిపోతుంది మీరు వెళ్ళండి నాకు ఫిట్స్ మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఏమిటా కండిషన్స్ మన ఇద్దరి మధ్య అది ఉండండి అదే అమృతాంజనం ఓహో అమృతాంజనం అంటే అదే అదే అమృతాంజనమా మరి అమృతాంజం లేకుండా పుడతాడు ఏమంటున్నారు మీ అన్నయ్య గారు నా గురించి నీలాంటి అందమైన ఉద్యోగస్తుర్రాలను చేసుకోవాలన్న ఆలోచన అప్పట్లో తనకు రానందుకు తెగ ఫీల్ అయిపోతున్నాడు మరి నా గురించి మీ వాళ్ళే ఉన్నారు డిష్ అంటేనా లాగా గుండ్రంగా ఉన్నా ఉంటున్నారు డిష్ అంటేనా హలో నేను నువ్వు పెళ్లి చేసుకోపోతున్న లలిత లవర్ ని లలిత లవర్ వా అవును మేమిద్దరం ఒకే సీట్ లో కూర్చుని సినిమాలు చూసాం ఒకే ప్లేట్ లో భోంచేసాం ఒకే మంచంలో లవ్ చేసుకున్నాం అందుకని దయచేసి ఈ పెళ్లి మారుతు లేకపోతే జీవితాంతం సెకండ్ హ్యాండ్ వైఫ్ తో చస్తావు అంత అబద్ధం అసలు నువ్వెవరు నేను ఎవరైతే నీకెందుకు కానీ నిజం నిప్పు లాంటిది ముట్టుకుంటే సుర్రును కాలుతుంది మా ప్రేమ తుప్పు లాంటిది మా ఇద్దరిని విడదీశావో నీకు సెప్టిక్ అవుతుంది మీ ప్రేమ సంగతి నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది మిస్టర్ ప్రేమ్ కుమార్ మీ ప్రేమ ఉప్పు లాంటిది కరిగిపోతుంది చెప్పు లాంటిది అరిగిపోతుంది పప్పు లాంటిది ఉడికిపోతుంది జోకేశావా నీకు నేను జోకర్ లా కనిపిస్తున్నానా రాజబాబు నేను చాలా సీరియస్ గా మాట్లాడుతున్నాను అసలు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని లలితే నీతో చెప్పమంది కావాలంటే పక్కనే ఉంది మాట్లాడు నీ పక్కన ఉందా మరి నా పక్కన కూడా ఉందా ఒకసారి నువ్వే మాట్లాడు హలో నేను లలితని ఎవరి రాక మాట్లాడేది పిచ్చి పిచ్చిగా నిన్నే నీకు చచ్చింది కురే అది ఆడ పక్కనే ఉంది అనవసరంగా టెలిఫోన్ తెలిపనికి రూపాయి దండగా మనం ఏదైనా ఆల్టర్నేటివ్ చూసుకోవడం మనం చూసుకునేదేముంది ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని పెళ్లి జరిగిపోవాలి ఎవరు దొరకకపోతే గారు ఏదో దానం చేయాలనుకున్నారా